బీడింగ్స్ అప్పుడే పొలం ఏం వేసినారు సార్ అప్పుడు వాళ్ళు?
తాగునీటికి మొత్తం ఇబ్బంది. రాజోలి.
తక్షణమే ఇథనాల్ ఫ్యాక్టరీని అనుమతులను వెంటనే, అనుమతులను వెంటనే, ప్రజలపై రక్కసి మోపిన ఇథనాల్ ఫ్యాక్టరీని, ప్రజలని కలుషితం చేసినటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీని తక్షణమే, ఇథనాల్ ఫ్యాక్టరీని ఫ్యాక్టరీ రద్దు అయ్యే వరకు, ఫ్యాక్టరీ రద్దు అయ్యే వరకు కొనసాగిద్దాం. ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు అయ్యేంత వరకు.
విజయుడు గారికి మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి చిన్న ధన్వాడ, నసనూరు ప్రాంత సమస్యలు, ఈ ప్రాంతం నుంచి గెలుపొందిన వ్యక్తిగా మీరు మా యొక్క పెద్దన్వాడ బాధను అర్థం చేసుకొని మా గ్రామానికి వచ్చినందుకు, మా పరిస్థితిని అర్థం చేసుకున్నందుకు వచ్చినందుకు మొదటగా కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంత పెద్ద సమస్య వచ్చినది ఇప్పటివరకు మాకు కూడా తెలియదు. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ ఏదో విత్తనాల కంపెనీ పడుతుంది, ఏదో సీడ్స్ పడుతుంది అని గ్రామాల్లో అందరూ డిస్కషన్ చేస్తున్నారు. మా గ్రామం నుంచి కూడా ఉసుక ఇసుక కొట్టిన వరకు కూడా ఇంత ప్రమాదకరమైన ఫ్యామిలీ, ఇంత ప్రమాదకరమైన ఫ్యాక్టరీ అనేది తెలియదు.
వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులకి, రైతు సోదరులకి, యువకులకి, ప్రతి ఒక్కరికి పేరు పైన నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతకుముందు నాకన్నా ముందర పెద్దలు చాలా చక్కగా చెప్పినారు. నేను నార్మల్ చెప్పేస్తా. ఎందుకంటే ఈ ఇంధనం వల్ల ఈ తాలూకా రైతాంగం కానీ ఈ విలేజ్లో మన మనుషులు కానీ అందరూ కానీ అబ్బాయి కానీ సరే ఈ వాటర్ తాగడం వల్ల నాలుగు ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అది ఏంటంటే ఇంకా మీ అందరూ చెప్తారు అందరినీ ఈ నీళ్ళు తాగడం వల్ల ఈ లంచ్ పాడవడము, ప్లస్ వికలాంగులు కావడము, పిల్లలు కాకుండా ఉండడము, గర్భిణీలకి ప్రాబ్లం వస్తుంది. అందుకు ఈ వల్ల నేను మీరు అందరూ చెప్పినట్టు నేను పూర్తి వ్యతిరేకత నేను దీనికి 100%. నేను చల్లా వెంకటరామరెడ్డి ఈ రైతాంగం వాళ్ళ ఆదేశాల వల్ల ఇది కావడం జరిగింది నేను ఇక్కడికి ముఖ్యంగా. అదేవిధంగా మీరు అన్నట్టు అసెంబ్లీలో కూడా చర్చిస్తాను. అందరూ సీఎం గారు కూడా లెటర్ రాసినాం, సీఎం గారు లెటర్ రాసాము. సీఎం గారు ఫ్యాక్స్ కూడా పంపించాము, ఫ్యాక్స్ పంపించాము. మీకోసం ఎప్పుడు ఎల్లవేళలా ఖచ్చితంగా ఉంటాం మేము. ఖచ్చితంగా ఇది సీఎంగా పంపించాము. ఖచ్చితంగా ఎల్లవేళలా మీకు తోడుగా, మీకు నీడగా ఎప్పుడు మీతో పాటు ఉంటాము. ఇంత పంచాయతీ పల్లెటూరులో ఇంత దరిద్రమైన కంపెనీ రావడం చాలా దురదృష్టకరము. ఈ పర్మిషన్ ఎవరు ఇచ్చారో, ఎవరు ఇప్పించారో తెలియదు మనకి. ఇంత ఖచ్చితంగా రద్దు అయ్యేంత వరకు ఖచ్చితంగా పోరాడతాము. మీతో పాటు ఈ అవకాశం ఇచ్చిన హృదయపూర్వక నమస్కారం చేస్తూ శుభ.
పోరాడదాం ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు అయ్యే వరకు, కొనసాగిద్దాం ఇథనాల్ ఫ్యాక్టరీ అయ్యే వరకు. తక్షణం ఇథనాల్ ఫ్యాక్టరీని, తక్షణమే అనుమతులను, ఫ్యాక్టరీ రద్దు అయ్యే వరకు, ఫ్యాక్టరీ రద్దు అయ్యే వరకు కొనసాగిద్దాం ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు అయ్యేంత వరకు.
విజయుడు గారికి మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి చిన్న ధన్వాడ, నసనూరు ప్రాంత సమస్యలు ఈ ప్రాంతం నుంచి గెలుపొందిన వ్యక్తిగా మీరు మా యొక్క పెద్దన్వాడ బాధను అర్థం చేసుకొని మా గ్రామానికి వచ్చినందుకు, మా పరిస్థితిని అర్థం చేసుకున్నందుకు వచ్చినందుకు మొదటగా కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంత పెద్ద సమస్య వచ్చినది ఇప్పటివరకు మాకు కూడా తెలియదు. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ ఏదో విత్తనాల కంపెనీ పడుతుంది, ఏదో సీడ్స్ పడుతుంది అని గ్రామాల్లో అందరూ డిస్కషన్ చేసుకున్నారు. మా గ్రామం నుంచి కూడా ఇసుక కొట్టినారు కూడా ఇంత ప్రమాదకరమైన ఫ్యామిలీ, ఇంత ప్రమాదకరమైన ఫ్యాక్టరీ అనేది తెలియదు.
వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులకి, రైతు సోదరులకి, యువకులకి, ప్రతి ఒక్కరికి పేరు పైన నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతకుముందు నాకన్నా ముందర పెద్దలు చాలా చక్కగా చెప్పినారు. నేను నా మాట చెప్పేస్తా. ఎందుకంటే ఈ ఇంధనం వల్ల ఈ తాలూకా రైతాంగం కానీ, ఈ విలేజ్లో విలేజ్ మన మనుషులు కానీ, అన్న కానీ, అబ్బాయి కానీ సరే, ఈ వాటర్ తాగడం వల్ల నాలుగు ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అది ఏంటంటే ఇంకా మేము అందరూ చెప్పారు ముందరనే, ఈ నీళ్ళు తాగడం వల్ల ఈ లంచ్ పాడవడము, ప్లస్ వికలాంగం కావడము, పిల్లలు కాకుండా ఉండడము, గర్భిణీలకి ప్రాబ్లం వస్తుంది. అందుకు ఈ వల్ల నేను మీరు అందరూ చెప్పినట్టు నేను పూర్తి వ్యతిరేకత నేను దీనికి 100%. నేను చల్లా వెంకటరామరెడ్డి ఈ రైతాంగం వాళ్ళ ఆదేశాల వల్ల ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇక్కడికి ముఖ్యంగా అదేవిధంగా మీరు అన్నట్టు అసెంబ్లీలో కూడా చర్చిస్తాను. అందరూ సీఎం గారు కూడా లెటర్ రాసినాం, సీఎం గారు లెటర్ రాసాము. సీఎం గారు ఫ్యాక్స్లో పంపించాము, ఫ్యాక్స్ పంపించాము. మీకోసం ఎప్పుడు ఎల్లవేళలా ఖచ్చితంగా ఉంటాం మేము. ఖచ్చితంగా ఇది సీఎంగా పంపించాము. ఖచ్చితంగా ఎల్లవేళలా మీకు తోడుగా, మీకు నీడగా ఎప్పుడు మీతో పాటు ఉంటాము. ఇంత పంచాయతీ పల్లెటూరులో ఇంత దరిద్రమైన కంపెనీ రావడం చాలా దురదృష్టకరము. ఈ పర్మిషన్ ఎవరు ఇచ్చారో, ఎవరు ఇప్పించారో తెలియదు మనకి. ఇంత ఖచ్చితంగా రద్దు అయ్యేంత వరకు ఖచ్చితంగా పోరాడతాము. మీతో పాటు ఈ అవకాశం ఇచ్చిన హృదయపూర్వక నమస్కారం చేస్తూ శుభ.
పోరాడదాం ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు అయ్యే వరకు, కొనసాగిద్దాం ఇథనాల్ ఫ్యాక్టరీ అయ్యే వరకు. తక్షణం ఇథనాల్ ఫ్యాక్టరీని, తక్షణమే అనుమతులను.
వచ్చినారా ఇంటికి?
ఈడ మొత్తం బీడు అప్పుడే పొలం ఏం వేసినారు సార్ అప్పుడు వరి?
తాగురేటుకి మొత్తం ఇబ్బంది. రాజోలి. ఇక మనం కూర్చుంటారు అట్లే ఇంకా.
తక్షణమే ఇథనాల్ ఫ్యాక్టరీని అనుమతులను వెంటనే, అనుమతులను వెంటనే, ప్రజలపై రక్కసి మోపిన ఇథనాల్ ఫ్యాక్టరీని, ప్రజలని కలుషితం చేసినటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీని తక్షణమే ఇథనాల్ ఫ్యాక్టరీని.